హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కీరా దోసకాయతో కమ్మని రుచికరమైన పప్పు తయారు చేసుకున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారంటే వదలరు. మంచి హెల్దీ ఫుడ్, పిల్లలు మనం అందరం తినొచ్చు. అన్నిట్లో చపాతీల్లోకి మనం దేంట్లో తినొచ్చండి. చపాతీలో ముఖ్యంగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది బాగుంటుంది. పప్పు కూర ముక్కలు తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. ఈ పప్పుని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో కీరా దోసకాయ పప్పు మనం చూద్దాం పదండి.
హాయ్ అండి, welcome to Krishnamma vlogs YouTube channel. ఇప్పుడు ఈ కీర దోసకాయలతో మనం పప్పు కూర వండుకుందాము. చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో పప్పు ఉడకబెట్టి పెట్టుకోవాలండి. ఇలా పీస్ పీస్ చేసుకుని మనం ఇది ముక్కలు కోసి అట్టు పెట్టుకోవాలి కీర దోసకాయల్ని. ఇవి పప్పు కూర చేసుకున్నాం ఈరోజు. చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా చిక్కు తీసుకుని చక్కగా మనం ఇలా కట్ చేసుకుని వీటిని, విత్తనాలు కూడా చాలా లేతగా ఉన్నాయండి. అలా ఉంటే కనుక మనకి తీయ అవసరం విత్తనం. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇక మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజుగా ఇలా కట్ చేసుకోవాలి వీటిని. మన మామూలు దోసకాయ ముక్కల్లాగా కాదండి, ఇవి కొంచెం పెద్దగా తీసుకోవాలి. ఈ ఎండాకాలం మంచిగా బాడీకి చలవగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇవి పప్పు కూరలు వేసుకుంటుంటే. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. పప్పు కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇది. ముందు ఎండాకాలం ఆరోగ్యమైన తిండి అవసరం అండి, తింటాం మనం అన్నిటికన్నా ముఖ్యంగా. ఇప్పుడు ఇట్లా కట్ చేసుకుందాం ఇంకా. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. ఇంకా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టేసుకుందాం. దీనిపైన కళాయి వేడెక్కుతుంది అంతలోన. ఇంకా ఇప్పుడంతా మనం పప్పు కూడా ముందే ఉడకబెట్టి పెట్టేసుకోవాలండి. పప్పు కూర కూడా ముద్దపప్పులాగా చేసుకుని మనం కొంచెం బద్దలుగా ఉండాలి, పప్పు కూడా మెత్తగా ఉడకూడదు. అలా చేసి పెట్టుకుని ఒక గిన్నెలోకి ఉంచుకున్నాక ఈ పప్పు తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇక
ఓకే అండి, ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. దీనిలో కొంచెం ఆవాలు సువాసన వస్తుంది, చిటపట్లాడాలి కదండి. కొంచెం ఆవాలు, కొద్దిగా ఆవాలు చిట్టపట్టన్నాక జీలకర్ర ఒక స్పూను, కొంచెం మినపగుళ్ళు, పచ్చిపప్పు ఒక స్పూన్, 2 స్పూన్లు చిన్న స్పూన్ ఇది. ఇప్పుడు అవి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం అండి. వెంటనే పచ్చిమిర్చి కట్ చేసుకున్నాయి. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాయి వేసేద్దాం. కొంచెం దోరగా ఏగనిద్దాం. ఇంకా లైట్గా కొంచెం ఫ్రై అయితే ఇది బాగుంటుంది. ఈలోపు కొంచెం మనము సాల్ట్ వేసేసుకున్నాం. దానిలో పసుపు ఒక స్పూన్ వేసేసాను. ఇప్పుడు రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి. రాళ్ళు ఉప్పు చిన్న స్పూన్ కదా, 2 స్పూన్లు వేస్తే సరిపోతుంది. కొంచెం ఫ్రై చేసుకుందాం మళ్ళీ దీన్ని. ఇప్పుడు దీనిలో కొంచెం ఇంగువ పొడి వేసుకుందామండి. ఇంగువ చాలా మంచిదండి, వాతాన్ని నారాయించిద్ది. ప్రతి దానిలో కొంచెం ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుందండి వంటలకి. నేను ప్యాకెట్ వచ్చింది డబ్బాలో, కొంచెం ఇంగ వేసుకుంటున్నాను. పప్పు కూర టేస్ట్ వస్తుందండి ఇంగ వేస్తే, చారు కానీ పప్పు కానీ చాలా బాగుంటుందండి. ఈ కొన్ని ఒలిసి పెట్టిన చిన్నుల్లిపాయ రెబ్బలండి, ఒలిచాను కదా పేలుతాయని నేను ఇప్పుడు వేస్తున్నాను. అవి కూడా ఫ్రై అవుతాయి దాంతో. ఇక
ఓకే అండి, ఇప్పుడు 2 టమాటా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా వేసుకున్నామండి దీనిలో. ఇవి కూడా ఫ్రై అవ్వాలా కొంచెం, ఎక్కువగా అవసరం లేదండి. ఇవి కూడా కొద్దిగా అలా వేసేసి కొంచెం అట్ట తిప్పేసేస్తే మనం సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడండి ఇదిగో కీరా దోసకాయ ముక్కలు మనం కట్ చేసుకున్నాం కదా, ఇవి వేసేసుకుందాం దీనిలో. ఇక ఇవి కూడా కొంచెం కలపెడదామండి. కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదండి దీంట్లో వేయగానే కూర రెడీ అయిపోయినట్టుగానే ఉంది నాకైతే చూస్తుంటే. చాలా చూస్తా ముక్కలు వేయగానే కూర రెడీ అయిపోయినట్టుందండి, ఎందుకంటే అన్ని ఉడికేసి ఉన్నాయి కదా కొంచెం, అందుకని అలా ఉంది. నెక్స్ట్ కారం వేసుకుందాం మనం. కొంచెం పచ్చిమిర్చి వేసాం కదా, కొద్దిగా చూసేసుకుందాము కారం కూడా సరిపోతుంది. 3 చూసుకొని వేసాను నేను. ఇప్పుడు మళ్ళీ కలబెడదాము పప్పు కూర. ఎండాకాలం మంచి హెల్దీ ఫుడ్లు అండి ఇవన్నీ. ఈ పప్పుల్లో మనం కొత్త ఆవకాయ పట్టుకుంటాం కదా, వేసుకుని తిన్నా కూడా చాలా కమ్మగా ఉంటది అనుకో తింటంటే. ఇప్పుడు ఇది చింతపులుసు అండి, దీన్ని పోసేసుకుందాం మనం. ఇప్పుడు ఇలా తిప్పేసుకుందాము పోసి ఇంకా కొంచెం వాటర్ పోద్దాం. ఓకే అండి, మూత చూసుకుందాం ఇప్పుడు ఎలా ఉందో. ఉడికిపోయిందండి. మామూలుగా ఇది ఆ దోసకాయలా ఉడక అవసరం లేదండి, ఇది మామూలుగా కొంచెం వేడి వస్తే చాలు మెత్తగా అయిపోతుంది. ఈ ముక్కలు బాగా మెత్తగా అయిపోయినాయి, ఇంకా అవసరం లేదండి ఇది. ఇప్పుడు దీనిలో ఒక చిటికెడు బెల్లం వేస్తున్నాను దీంట్లో. ఇది ఇంగువ అవన్నీ వేసాం కదండి, ఒక చిటికెడు బెల్లం వేస్తే పప్పు యమా టేస్ట్గా ఉంటుందండి, అసలు బాగా రుచిగా ఉంటుంది అనమాట పప్పు. ఇప్పుడు దీనిలో నెక్స్ట్ మనం కొంచెం బద్దలుగా పెట్టుకున్న పప్పు కూర దీంట్లో పోసుకున్నామండి. నేను పలసగానే చేశాను పప్పు. ఇప్పుడు దీంట్లో పోసేసుకున్నాం ఇది కూడా. ఓకే, ఆహాహా, చూస్తుంటే అసలు మామూలుగా లేదండి. నేను చేస్తుంటేనే నోరు ఊరినట్టుంది. చక్కగా ముక్కలు ముక్కలుగా అలా చూస్తూ అన్నంలో వేసుకుని తింటా ఉంటే చక్కగా పలచగా, గట్టిగా కూడా లేదు ఇది, తినడానికి మనకి ఎంతో అద్భుతంగా ఉంది పప్పు కూర. చూడండి ఎట్లా వచ్చిందో ఇప్పుడు. అదిగో చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా అసలు పప్పు ఎంత బాగుందంటే. నేనైతే టేస్ట్ చూసేస్తున్నాను, ఉప్పు సరిపోయిందా లేదా మనకి.
అదిరిందండి, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. అసలు చాలా బాగా అంటే చాలా బాగా కుదిరేసింది. ఒక్కసారి ఒక్క 5 నిమిషాలు మూత పెట్టుకుందాం మళ్ళీ, ఎందుకంటే పప్పు పోసాం కదా, కొంచెం అంతా ఉడకబెట్టింది, అట్లా పెట్టుకున్నాము. ఓకేనండి, ఇప్పుడు ఉడికి చూసారా ఉడికిపోయింది. కొంచెం కొత్తిమీర చల్లుకుందాం దీంట్లో ఇక. ఓకేనండి, ఈ విధంగా చేసుకోవటం నేను చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది అనమాట పప్పు కూర మాత్రం. చూసారా ఎంత బాగా వచ్చేసిందో మంచిగా. ఓకేనండి, ఇంకా ఆపేసుకుందాం. చక్కగా ఎక్కువ ఉడికిపోతుంది మళ్ళీ ముక్కలు. ఇలా చాలు, ఇక చాలా బాగుంది. మనం ముద్దపప్పు కనుక వండి ఉంచుకున్నాం అనుకోండి, ఒక్కోసారి పప్పు వేస్ట్ అయిపోతుంది కదా. అలాంటప్పుడు ఇట్లా దోసకాయ కానీ ఏ కూరగాయలైనా సరే కోసేసి ఇలా చేసుకుని ఆ పప్పు కలిపేసుకుని ఈ విధంగా వండుకున్నాం అంటే సూపర్గా ఉంటదండి, చాలా టేస్ట్గా ఉంటది. పని తొందరగా అయిపోద్ది, ఈజీగా అయిపోద్ది మనకు కూడా, చాలా బాగా ఉంటది టేస్ట్ కూడా. మళ్ళీ వడియాలు కానీ ఏదైనా ఆమ్లెట్ కానీ కొంచెం చట్నీ కానీ మనం వేసుకుని దానిలో తినేసేసి పని ఈజీగా అయిపోద్ది అది. ఓకే నాన్న, అయిపోయింది, కట్టేసుకుందాం. ఇక పొయ్యి ఆఫ్ చేస్తున్నాను, మూత పెట్టేసుకుందాం దీన్ని. ఓకే అండి, వేడి వేడిగా అన్నం పెట్టుకున్నాను, కొత్త ఆవకాయ పచ్చడి వేసుకున్నాను. ఇప్పుడు ఈ కీరా దోసకాయ పప్పు కూర వేసుకుందామండి దీంట్లో. ఇక ఆహా, చూస్తుంటే భలే ఉంది కదా, ముక్కలు ముక్కలుగా చక్కగా తినటానికి మనకి ఏమైనా ఉందంటే కొంచెం నెయ్యి వేసుకుందాము దీనిలో. ఇక ఇప్పుడు తినేసేద్దామా?
ఓకే అండి, ఇప్పుడు కలుపుకుని తిందాము. నేను మా పూల చెట్టులోకి వచ్చానండి. అసలు ఈ చెట్టుల్లో నుంచి ఆహ్వాదిస్తూ తింటుంటే అసలు ఎందుకులేండి. నేను ఇడిగా కూడానండి టిఫిన్ తిన్నా ఏది తిన్నా నేను ఇంటి లోపల తిననండి, నాకు ఇష్టం ఉండదు ఇంటి లోపల తింటాం. బయటకు వచ్చేసి ఇక్కడ ఆరు బయట కూర్చుని తింటూ ఉంటానండి. టిఫిన్ కానీ అన్నం కానీ ప్లేట్లో పెట్టుకుని వచ్చే చేస్తాను, బయటికి లోపల తినను నేను. అబ్బా, ఆవకాయ వేసుకుని నెయ్యి వేసుకుని ఈ పప్పు వేసుకుని తింటే ఉంటుందండి. ఈ చెట్టుల్లో నించుని ఆ పీటలు పిట్టలన్నీ కిచకిచమంటూ ఉన్నాయి చుట్టూ. ఈ చెట్టులు గాలి ఆహ్లాదంగా వస్తుంటే ఈ అన్నం ఆహ్లాదిస్తూ తింటంటే ఎందుకండి ఇంకెంతకన్నా జన్మ అసలు మనిషికి. ఇది కదా నిజమైన ఆనందం అంటే, అసలు ఎక్కడా లేదండి ఆనందం, దీనిలో ఉందండి. ఇక్కడ ఈ ఆనందం పొందటం చాలా అసలు అదృష్టం అనమాట. ఇలా
ఆనందంగా అలా ఆహ్వాదిస్తూ తింటుంటే అసలు ఎంత హ్యాపీగా ఉందంటే చెప్పలేను అనమాట. ఆనందం నాకైతే మాత్రం అంత ఆనందంగా ఉంది ఇక్కడ కూర్చొని తింటాం. నాకు ఇలా వెళ్ళిపోయి ఎక్కడైనా సరే తినేసేయాలి చెట్టుల్లో అక్కడ అలా ఉంటది అనమాట. ఎక్కువగా నేను ఎక్కువగా ఇంట్లో ఉన్న చెట్టులతో తింటుంటాను, బయటకు వెళ్ళను కాబట్టి లోపల భోజనం చేయనండి. వాళ్ళ అన్నం మొత్తం ఇక్కడ తినేసేస్తున్నానండి.
నేను లోపలికి వెళ్ళాలి కదా.
ఈ చిన్నుల్లిపాయలు ఉన్నాయి చూడారా, చక్కగా పచ్చట్లో ఊరే తలిగే తింటుంటే అబ్బా అద్భుతంగా ఉందనుకో మొక్క తింటుంటే అసలు ఎన్నైనా తినాలనిపించింది అండి. చిన్నుల్లిపాయలు మాత్రం అట్లా పచ్చట్లో ఊరింది, భలే టేస్టీగా ఉంటుంది అనమాట.
అయిపోయిందండి. అస్సలు చాలా అంటే చాలా బాగుంది. చక్కగా తిని ఇట్లా ఆహ్వాదిస్తూ మంచిగా తినండి, ఆరోగ్యంగా ఉండండి అందరూ. బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. అందరికీ బాయ్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే